హాస్యనటి సూర్యకాంతం, రచన ఎలిశెట్టి సురేష్ కుమార్ గారు. తెలుగువారి గొప్ప అత్త, గయ్యాళి పాత్రల తిట్ల పురాణ గజకర్ణ పోట్ల గిత్త, తెలుగింటి వంటల అన్నపూర్ణ పేరు సూర్యకాంతం. ఎనలేని ప్రతిభ ఆమె సొంతం. మాట సూటి, వ్యవహారం ధాటి, ఒక తరహా పాత్రలలో ఆమెకు ఎప్పటికీ లేనే లేదు పోటీ. అటు ఎన్టీఆర్ ఇటు ఏఎన్ఆర్ మధ్యలో గుండమ్మ. ఇద్దరు మహానటుల కథకు ఆమె నాయిక. ఆ సినిమాతోనే అయ్యింది ఆమె సినిమాకి తిరుగులేని ఏలిక. ఈ గుండు బోగుల గుండమ్మకి కావాలి అందరి బాగోగులు. ఆరళ్ళు పెట్టింది మారుటు కూతురు సావిత్రికి. నిజ జీవితంలో తల్లి ప్రేమను చూపించిందట అదే అభినేత్రికి. జమున నుంచి యమున వరకు కాంతమ్మే అమ్మా. రామారావు మొదలు చిరంజీవి దాకా కాంతమ్మే అయస్కాంతం. పరిశ్రమలో ఎస్వీఆర్ అంటే అందరికీ దడా. ఆ మహానటుడికి సూర్యకాంతంతో నేరగ సూర్యకాంతంతోనే రగడా, చూస్తేనే గడబిడ. మాయాబజార్లో ఘటోత్కచుడికి మాత, దసరా బుల్లోడులో మన సూర్యకాంతమ్మ గొంతు వింటేనే ఆ బాబాయికి నిద్ర పట్టని కలత. ఆమె గుమ్మడి గుండెపోటు, నాగయ్యకు నగుబాటు, రమణారెడ్డికి పొడుగు సర్దుబాటు. ఆయన హైటు ఆమె వెయిటు. మాస్టార్ మాస్టార్ నీటి వంకాయ్, మాస్టారి పెళ్ళాం ముళ్ళ వంకాయ్. ఈ గంటన్ యకు ఆమె గుండక్క, ఈయన కోటు డొల్లవాటం, ఆమె ఎడం చేతి వాటం. రేలంగికి ఆమె సరిజోడు. వెంకట్రామయ్య నడక, ఆయనంటే కాంతమ్మకు పడక. జనం నవ్వలేక సినిమా హాల్లో పకపక.
రాజబాబుతోనూ జతకట్టి ఫోటో స్టూడియోలో ఫ్యామిలీ ఫోటోకి ఫోజులిచ్చింది. స్క్రీన్ పే మొత్తంలోనూ ఒకటా రెండా వందల సినిమాలు హాస్యానికి ఆమె చిరునామా, గయ్యాళి పాత్రకు ఆమె తరనామా. అలాంటి ఓ నటి తెలుగు సినిమా చరిత్రలో. ఓ.